ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to మన యూట్యూబ్ ఛానల్ village basha. అందరికీ అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? అంతా బాగున్నాం, చాలా బాగున్నాం. ఇక్కడ కనిపిస్తున్న ఆటో అయితే మహీంద్రా ALFA auto అనమాట. సో మోడల్ వచ్చేసి రెండు వేల పదహైదు బిఎస్ త్రీ ఇంజన్, గుడ్ కండిషన్లో ఉంది. మనకి డెంటింగ్, పెయింటింగ్, అలాగే టాప్ సీలింగ్ వచ్చేసి డీలక్స్ సీట్ అనమాట దీనికి పెద్దది. సో ఇలా ఉంది చూసుకోండి. వెహికల్ వచ్చేసి బాగానే గుడ్ కండిషన్లో ఉంది. ఇంజన్ కూడా వచ్చేసి ఫ్రెండ్స్ టైర్లు కూడా మూడు సీల్ టైర్లే, self condition, so all okay ఉందన్నమాట. సో పేపర్లు విషయానికి వస్తే కూడా పేపర్ కూడా ఆల్ ఓకే ఉన్నాయి. సో పెయింటింగ్ అయితే దీన్ని మొత్తం రెడీ చేసే దీన్ని మన ప్రైజ్ అయితే పెట్టినారు దీనికి. సో ప్రైజ్ అయితే ఓనర్ ఓనర్ చెప్తున్నారు, ఓనర్కి కాల్ చేయండి అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆటో అయితే క్లియర్ చూపిస్తాను. ఆటో అయితే గుడ్ కండిషన్ ఉంది నాకైతే తెలిసినంత వరకు. డెంటింగ్ పెయింటింగ్ కూడా ఓవరాల్గా మీరు కనిపిస్తుంది కదా, ఆ ఓవరాల్గా బాగుందన్నమాట. సీట్లు కానీ పంపించినారు, అన్నీ చేపించినారు. సో అంత కండిషన్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఆటో మోడల్ వచ్చి రెండు వేల పదహైదు అనమాట. పేపర్లు అయితే ఆల్ ఓకే ఉన్నాయి, ఇన్సూరెన్స్ పాసింగ్ అలాగే అంతా ఓకే ఉందని. ఫ్రంట్ నుంచి చూసామంటే ఇలా ఉంది, బంపర్ సెట్టింగ్ కానీ కలరింగ్ కానీ. సో ఓవరాల్గా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. ఈ ఆటో ఎక్కడ ఉంటుందంటే మన కర్నూలులో ఉంటుందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ కర్నూలు, మన కర్నూలు జిల్లాలోనే ఉంటుంది. మీకు డిస్క్రిప్షన్ దగ్గర ఓనర్ నెంబర్ ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి ప్రైస్ అయితే ఆయనే చెప్ప చెప్తా అన్నాడు ఓనర్ వచ్చేసి. ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీకు ఓనర్ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడండి. సో ప్రైజ్ అయితే చెప్పలే ఆయన వచ్చేసి, మీరు కాల్ చేసి మాట్లాడితే ప్రైజ్ అయితే చెప్తా అన్నాడు. మ్యాక్సిమం వచ్చేసి నాకు తెలిసి ఇది బాగానే ప్రైజ్ ఉంటుంది, ఎందుకంటే అంతా రెడీ చేశారు కదా. సో నా అందాజ ప్రైజ్ కూడా మనకి లక్ష పైనే ఉంటుంది, ఇంకా ఎక్కువనే అబోవ్ కూడా ఉండొచ్చు. ఒకసారి మీరు ఓనర్ నెంబర్ కాల్ చేయండి. సో డెఫినెట్లీ మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. ఫ్రెండ్స్ ఇంకో విషయం, ఈ వెహికల్ సేల్ ఏంటంటే నేను ఓనర్ నెంబర్ తీసేస్తాను. సో వెహికల్ సేల్ కావాలంటే డిస్క్రిప్షన్ దగ్గర ఓనర్ నెంబర్ అలాగే ఉంటుంది. దయచేసి టైం పాస్ కాల్స్ మాత్రం చేయకండి. సో వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్లీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో మేము ముందుకు వద్దాం. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Okay, bye friends.